జగన్ తన ఉనికిని కాపాడుకునేందుకే ఢిల్లీలో దీక్షలు చేస్తున్నారని విమర్శించారు నరసారావుపేట ఎమ్మెల్యే అరవిందబాబు. ఎన్ని దొంగ దీక్షలు చేసినా ప్రజలు జగన్ను నమ్మబోరన్నారు. ఒకసారి తనను సీఎం చేయాలని ప్రజల్ని అడిగారని, అదే జగన్ కు మొదటిసారి చివరిసారి అని ఆయన అన్నారు. పల్నాడులో హత్యలు జరిగినప్పుడు జగన్ ఎక్కడకు వెళ్లారని ఆయన ప్రశ్నించారు. గడిచిన 5 ఏళ్లలో ఢిల్లీ నుంచి ఒక్క రూపాయి కూడా జగన్ తీసుకురాలేదని, కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏపీ అభివృద్ధికి కట్టుబడి ఉందని ఎమ్మెల్యే అరవిందబాబు స్పష్టం చేశారు.
ఏదైతే వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ అధికారులు అక్రమంగా ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ను కూడా ఇవాళ బిల్లు ప్రవేశపెట్టిన దాన్ని తొలగించడం జరిగింది. ఈ బిల్లు వల్ల నష్టాలు ప్రజలందరూ కూడా చాలా భయపడిపోయారు. ఈ భయంతో జగన్మోహన్ రెడ్డి గారిని మొన్న 2024లో జరిగిన ఎలక్షన్స్లో మరి ఘోరంగా ఓడించడం జరిగింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకొని ఒక అవినీతి పరుడు, దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి అక్రమంగా దుర్మార్గపు ఆలోచన చేసి ప్రజల్ని ఇబ్బంది పడుతున్న ఇటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు సరైన రీతిలో బుద్ధి చెప్పారు. అదేవిధంగా ఇంకా కాదన్నట్టు దయ్యాలు వేదాలు ఒలిచినట్టు ఇవాళ ఢిల్లీ వెళ్ళి ఇవాళ ఎక్కడైతే దుర్మార్గాలు జరిగిన వినుకొండలో ఇద్దరు రౌడీ షీటర్ల మధ్యలో తగా జరిగితే అది రాజకీయ రంగు పులిమి ఢిల్లీ వెళ్ళి వాళ్ళ ధర్నా చేస్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుపడాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీ వల్ల ఎన్నో కుటుంబాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో నష్టపోయి ఉన్నారు. 30,000 మంది మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది నువ్వు. అదేవిధంగా 3,000 మంది మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా 600 మంది మీద పీడీ యాక్ట్ పెట్టి ఎన్నో కుటుంబాలు నష్టపోయేటట్టు నువ్వు చేయడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని జీర్ణించుకోలేక ఇవాళ నువ్వు అక్రమంగా అవినీతిగా ఇవాళ ప్రజల్లోకి వచ్చావు. మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని పాడు చేయడానికి ఇవాళ ప్రజలందరూ కూడా చంద్రన్న పాలనలో శాంతియుతంగా బతుకుతున్నారు. అటువంటి శాంతియుతాన్ని తొలగించి మరి అభద్రతా భావన కలగజేయడానికి నువ్వు ప్రజలకు రావడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నీ ఒక్కసారి ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు. ఆ పీరియడ్ అయిపోయింది నీకు. ఎప్పుడు కూడా ప్రజలు నీకు మళ్ళీ ముఖ్యమంత్రి అవకాశం ఇవ్వరు. నువ్వు ప్రజల్లోకి రావడానికి కూడా ప్రజలు ఒప్పుకోవట్లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఒక అవినీతి దుర్మార్గుడు కాబట్టి ప్రజలకు దూరంగా ఉంటే మంచిదని మేలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.